ఇన్స్టిట్యూట్స్ పెట్టబడతాయి. ఇవాళ ఇది నేషనల్ ఇన్స్టిట్యూట్ హెడ్ క్వార్టర్ హైదరాబాద్లో ఉండడం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ఎక్కడైతే హెడ్ క్వార్టర్ ఉంటుందో అక్కడ ఎక్కువ లాభం జరగాలి, అక్కడ ఎక్కువ రీసెర్చ్ జరగాలి. అక్కడి నుంచి ఇవాళ మెంటల్లీ ఇంటలెక్చువల్ డిజేబుల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి సౌకర్యాల కల్పనే కాకుండా రా ఇవి ఎందుకు వస్తున్నాయి, వీటి నివారణ కోసం కూడా మనం కొంత రీసెర్చ్ జరగాలని చెప్పి చెప్పినా. నేను ఇంకొక మాట కూడా చెప్పినాం, నేను ఎంపీగా కొత్త కావచ్చు కానీ నేను ఇరవై ఐదేళ్ళుగా చూస్తూ ఉన్నా, చాలా క్లోజ్గా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళకి కానీ పట్టణ ప్రాంతాల వాళ్ళని చూస్తూ ఉన్నా, చాలా బాధల్లో ఉంటారు. వాళ్ళకు మంచి సాయం అందించడంలో నా పాత్ర కూడా మీకు ఉంటుందని చెప్పి వారు చెప్పినారు. మీరు నాకు ఇక్కడ వచ్చే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల గురించి వ్యక్తం చేసినటువంటి బాధలు, గాథలు, సౌకర్యాల కోసం వాళ్ళు పడేటువంటి ఆరాటం అవన్నీ కూడా రాసుకోండి. అవి ఎట్లా ఫుల్ఫిల్ చేయాలనో తప్పకుండా చేద్దామని చెప్పి చెప్పినాం. ఇవాళ దివ్యాంగులు ఒకనాడు ఇంతకుముందు నాగేశ్వరరావు చెప్పినట్టుగా అవమానకరంగా ఉండేటువంటి పదాల నుంచి వెళ్ళి డిగ్నిఫైడ్గా బతికేటువంటి స్థాయికి అయితే వచ్చినాం. కానీ నిజ జీవితంలో కూడా డిగ్నిఫైడ్గా బతికేటువంటి పరిస్థితికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. దీంట్లో చిన్నప్పుడు దేంట్లో కూడా రామ్ కుమార్ గారు early detection early detection cancer early detection అయినా లేదా ఇవాళ ఇంటలెక్చువల్ డిజబిలిటీ డిటెక్షన్ అయినా ఏ డిటెక్షన్ అయినా కూడా తొందరగా కనుక ఐడెంటిఫై చేయగలిగితే అన్నిటికీ పరిష్కారం అయితే ఉంది. ఇంత గొప్ప శాస్త్ర విజ్ఞానం ఉన్న ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం, భారతదేశమే స్వయంగా చంద్రమండలం మీద అడుగుపెట్టేటువంటి ఈ కాలంలో, today is the era of genome అని చెప్పబడేటువంటి ఈ కాలంలో, కంప్యూటర్ యుగంలో ఉన్న ఈ కాలంలో ఇవాళ మనుషులుగా పుట్టిన వాళ్ళు జీవితాంతం శాశ్వతంగా ఇట్లా ఉండకుండేటువంటి దానికి అడుగులు వేయాల్సి అక్కడ ఉన్నది. దానికి ఎర్లీ డిటెక్షన్ చేయడం, వాళ్ళకు ట్రీట్మెంట్ సైకలాజికల్ ట్రీట్మెంటా, వాళ్ళకు స్పీచ్ థెరపీయా, ఏ ఏ థెరపీ కానీ అలాంటి వాటిని అందించి శాశ్వతంగా వాళ్ళు మెంటల్లీ డిజేబుల్డ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నా. దానికోసం ఏ సాయం కావాలన్నా కూడా, ఎన్ని నిధులు కావాలన్నా కూడా సమకూర్చడంలో నా పాత్ర ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఈరోజు మోడీ గారు వచ్చి మనకు పదకొండు ఏళ్ళు అవుతుంది ప్రధానమంత్రిగా, దాటి పన్నెండు పన్నెండవ సంవత్సరం అడుగుపెట్టినాం. వారు పన్నెండు పదమూడు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పన్నెండు సంవత్సరాలు నిరంతరంగా దేశ ప్రధానమంత్రిగా వారు పనిచేస్తున్నారు. వారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, వారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, కానీ వారి ఆలోచన మాత్రం ఇరవై ఐదు సంవత్సరాల యువకుని వాళ్ళే ఉంటుంది మోడీ గారిది. ఇప్పటి వరకు ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో డెబ్బై ఐదు సంవత్సరాల పెద్ద మనిషి అంటే మీకు అర్థం కావాలి, అరవై ఐదేళ్ళు దాటితేనే బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి, కీళ్ళ నొప్పులు ఉంటాయి. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల మోడీ గారు మాత్రం నేను చూసిన ఇరవై ఐదేళ్లలో ఒక్కనాడు కూడా నాకు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాడు, జ్వరం వచ్చింది, అస్వస్థత గురైంది అని చెప్పి విన్నామా మనం? Three sixty five days three sixty five days machine లాగా పనిచేసేటువంటి ఏకైక ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇవాళ వారి కాలంలో జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేయబడ్డాయి. ఇవాళ జన్ధన్ అకౌంట్ తర్వాత పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, చికెన్ సెంటర్ చికెన్ అమ్ముకునే వాళ్ళు కావచ్చు. ఒకప్పుడు బ బస్సు ఎక్కితే చిల్లర పైసలు లేకపోతే కండక్టరు టికెట్ మీద రాసి ఇచ్చేది, దిగేటప్పుడు తీసుకోమని చెప్పి. ఒక్కొక్కసారి చిల్లర లేకపోతే చిల్లర తెచ్చుకోపో, చిల్లర తెచ్చి నువ్వు కూరగాయలు తీసుకుపోమని చెప్పేది. కానీ వాళ్ళ నాలుగు బజార్ల కాడ హైదరాబాద్లో విధి వంచన గురైనటువంటి బిచ్చగాళ్ళు కూడా అడుక్కోవడానికి ఇగో నాది ఇది ఉందని చెప్పి చూపిస్తాను, స్కానర్ ఉందని. దాన్ని అంటే ఎక్కడి దాకా వచ్చింది? ఇవాళ డబ్బుల ట్రాన్సాక్షన్ లేదు. జన్ధన్ అకౌంట్ల తర్వాత చిల్లరతో సంబంధం లేకుండా బ్యాగు మర్చిపోయినా పైసలు తీసుకపోకపోయినా కార్డుంటే చాలు నువ్వు ఎక్కడంటే అక్కడ వస్తువు కొనుక్కునేటువంటి స్థాయికి తెచ్చిన ఘనత మోడీ గారిది మాత్రమే. ఇవాళ రెండవది, మోడీ గారి ఆధ్వర్యంలో ఇవాళ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు, పంక్చర్ దుకాణంలో పనిచేసే వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా బ్యాంకులలో కుదవబెట్టే, బ్యాంకులలో మీరు ఇల్లు కుదవబెట్టకుండా, జా కుదవబెట్టే అక్కర్ లేకుండా ఇలా పిల్లలకి చదువుకోవడానికి విద్యా రుణాలు కావచ్చు, బతుకు తెరువు కోసం ఉపాధి రుణాలు కావచ్చు, ఇవాళ అవన్నీ కూడా మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఇవాళ నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ పిల్లలు ఇలా జెనెటికల్ డిజార్డర్స్ తోటి కావచ్చు, రకరకాల కారణాల వల్ల ఇవాళ వాళ్ళు పాపం మెంటల్ డిజార్డర్స్ కావచ్చు, ఇతర డిజార్డర్స్ ఉండొచ్చు. అట్లాంటి ఒక్క పిల్ల, ఒక్క అమ్మాయో అబ్బాయి ఉంటే పేరెంట్స్ ఎంత నరకం ఉంటుందో నాకు తెలుసు. అట్లాంటి కాడ ఇద్దరిద్దరు పిల్లలు కూడా అట్లాంటి వాళ్ళు ఉన్న కుటుంబాలు ఉంటాయి. కాబట్టి నేను రామ్ కుమార్ గారు కోరుతా ఉన్నా, ఒకటేమో నేను ఇంతకుముందు చెప్పిన సూచన తప్పకుండా పాటించాలి. వీళ్ళకు శాశ్వతంగా ఇదే వేదన, ఇదే దుఃఖం అనుభవించకుండా ఉండే పద్ధతిలో వాళ్ళకి ఏం సహకారం అందించవచ్చో, మనం ఏ సపోర్ట్ చేయవచ్చో ఆ సపోర్ట్ కోసం మీరు అన్వేషించండి. మీరు ప్లాన్లు చేసిన మాకు ఇవ్వండి, మేము అందించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి మనవి చేస్తూ మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరుగుతున్న ఈ కార్యక్రమ సందర్భంగా మనందరి తరపున మోడీ గారు ఆయురారోగ్యాలతో మరిన్ని సంవత్సరాలు గొప్పగా బతికి ఈ దేశానికి సేవ అందించి పేదలకు మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్న నమస్కారం.
అదేవిధంగా మీరు ఇచ్చిన ఆశ్వాసంతో ఖచ్చితంగా మా యొక్క దివ్యాంగుల పిల్లలకి వాళ్ళ పురోగతికి, వాళ్ళ ఎంపవర్మెంట్కి ఇంకేమైతే కావాలో ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మేము ప్రపోజల్ తీసుకొచ్చి రిక్వెస్ట్ చేస్తాం సార్. చాలా చాలా ధన్యవాదాలు. బట్ ఈ రోజుల్లో ఏంటంటే మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. అదా అదేవిధంగా మన ఎంపీ గారు కూడా ఆశ్వాసన ఇచ్చారు. అదే చాలు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. గట్టిగా కొట్టాలి. Yes, thank you sir, thank you so much.
వాళ్ళకి బాధ అవుతుంటది వాళ్ళని చూస్తుంటే. ఈయన వచ్చేదన్న ప్రోగ్రామ్కి.
చెవు మిషన్ బోలింగ్
అవును,
పక్కనే ఉందన్న, సైన్ లాంగ్వేజ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది పక్కన.
అప్పుడు మెంబర్ ఉన్నప్పుడు వచ్చేది అన్నట్టు, సంవత్సరం వచ్చేది.
డెఫినెట్
ఇప్పుడు మన మంత్రి గారిని
దా పిల్లలు తయారు చేసి పిల్లలు తయారు చేసిందన్న పిల్లలు ఇది ఎక్కదా?
వారు సంతోషంగా మీకు సన్మానం చేస్తున్నారు సార్. ఈ అవకాశం మాకు.
అందించడానికి చాలా కృతజ్ఞతలు,
సార్ ఈ పిల్లలు సార్, ఇందులో ఒక అబ్బాయి సంవత్సరం రోజుకి నెలకి నలభై ఐదు వేలు సంపాదిస్తున్నారు సార్. ఆ పెయింటింగ్లు ఆన్లైన్లో అమ్మి ఈ దివ్యాంగ పిల్లలు. Thank you అమ్మా. నమస్తే చెప్పండి. Very good.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
అంజి
అలింకో వారు కొన్ని విశేషమైన అందరికీ పరికరమాలు అందిస్తున్నారు.
మంగళ పరికరాలు
వారి పేరు చదువుతాను, తొందరగా వచ్చి తీసుకోవాలని
ఇక్కడ ఇద్దరు ముందుకు వెళ్ళిపోదాం.
మినిస్టర్ గారు అందిస్తారు. లోధి స్వామి, పేర్ల రాజు, ప్రేమ్ కుమార్ గారు,
సార్ వీళ్ళకి హియరింగ్ ఇంపైర్మెంట్ వస్తుంది సార్ ఏజ్తోని సార్.
లోధి స్వామి, పేర్ల రాజు గారు, ప్రేమ్ కుమార్ గారు,
ఫోన్లు విని విని మాకు మనకు కూడా వస్తాయి. ఎవరు సెల్ ఫోన్ విని విని మనకు కూడా వస్తాయి.
ప్రేమ్ కుమార్ గారు,
ఓకే అండి, ఓకే
జిఎస్టీ కాస్ట్ ఎంత ఉందండి దీంట్లో?
ఓకే.
జిఎస్టీ కాస్ట్ ఎంత ఉంటుంది దీంట్లో? హియరింగ్ మిషన్లలో
ఇది ఉంటుంది సార్, ఇది అలింకో వాళ్ళు తయారు చేసింది సార్ ఇది.
షైదా బేగం, షైదా బేగం గారు,
నేను వన్ ఇయర్ నుంచి ట్రై చేసాను. नहीं नहीं कुछ और बात कर रहे हैं। वो आधार कार्ड के लिए मोबाइल वाला
షహీదా బేగం జీ,
जल्दी आ जाओ, जल्दी आ जाओ।
మానే ఇందిరా గారు,
क्या नाम है आपका? మీ పేరేంటండి? మీ పేరేంటి?
ఏం కావాలి?
మీ పేరేంటి?
ఏంది అమ్మా, ఏం పేరమ్మా ఇది?
షహీదా బేగం గారు,
चलो आगे నెక్స్ట్ आ जाओ ముందుగా.
ఒక్కొక్క ఏ కాస్ట్ ఎంత పడుతుంది?
ఎక్కువ మంది సార్. ఇది ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఉంటుంది. రెండు ఇయర్స్కి అరౌండ్ ఎయిట్ థౌసండ్
ఉందట అసలు ప్రీతం అడుగు, అన్ని వన్ మంత్ థర్టీ వరకే ఉన్నాయి.
आ जाओ आ जाओ आगे आ जाओ।
మాంపల్లి వెంకటమ్మ గారు, మాంపల్లి వెంకటమ్మ గారు,
వెంకటమ్మ, వెంకటమ్మ
ఇదమ్మా.
కాదు వేరే వాళ్ళు
తదుపరి వెంకటమ్మ గారు.
వెంకటమ్మ
వెంకటమ్మ అమ్మ దా
వెంకటమ్మ एक इनके लिए, एक मिनट, एक इनके लिए, सारे इन्हीं के लिए అన్ని ఆయన కావాలి. थोड़ा हेल्प करो कोई इनको, कोई हेल्प करो उनको, नीचे ले जाओ सामान. వెంకటమ్మ గారు ముందుకు రండి.
వెంకటమ్మని పిలవ, కొద్దిగా వెనక్కు ఉండండి అమ్మ.
వెంకటమ్మ గారు,
వెంకటమ్మ వెంకటమ్మ గల బెనర్జీ
ఐటమ్ తొందర తీసుకురండి.
వెంకటమ్మ గారు,
ఓకే అమ్మ, బయలుదేరి బయలుదేరి
ఎడ్ల బాబురావు గారు, ఎడ్ల బాబురావు గారు, వీర రాఘవమ్మ గారు, వీర రాఘవమ్మ గారు.
ఇప్పుడు మన గౌరవనీయులైన ఎంపీ గారి ద్వారా కొంతమందికి ఇవ్వడం జరిగింది. మిగతా నూట ముప్పై ఏడు మంది అందరికీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ తో పాటు మీకు అందరికీ స్నాక్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది వెనకాల. అవి తిని మీ సామాన్లు తీసుకుని అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మంత్రి ఎంపీ గారి టైం లేకపోవడం వల్ల కొంతమందికి స్టేజ్ మీద ఇవ్వడం జరిగింది.
ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన
దయచేసి మనందరం కూర్చోండి, ఒక్కొక్కరు పేరు పిలుస్తారు. ప్రశాంతంగా మీకు వచ్చిన పరికరాన్ని మనం గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు అన్నలు ఈటల అందరినీ కలుస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పడదు, ఎందుకంటే మీరందరూ కూర్చోవాలి. దయచేసి మీ ఒక్కొక్కరికి వీల్ చైర్ ఇస్తారు. మీరందరికీ పరికరం తీసుకొని వెళ్ళాలి. మన ముఖ్య అతిథులు గారు కొంతమందికి వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల కొంతమందికి ఇచ్చి వెళ్తారు. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా పరికరాలు మీకు అందజేస్తారు.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి.
అన్న మీరు కొంచెం సైడ్కి వచ్చేయాలా ప్లీజ్.
సార్ మీ దగ్గరికి వచ్చి మీ పరికరాలను మీకే అందజేస్తారు. దయచేసి అందరు కూర్చోవాలని కోరుకుంటున్నాను.
దయచేసి అందరు కూడా మీకు ఇస్తారు. కొంతమంది అన్న ఇటు అన్న కొద్ది ఇటు. తీసే అమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మల్కాజ్. ఇప్పుడు అందరూ నేషనల్